Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. రండి, ఒక చక్కని గీతం పాడుకుందాము. పాపాల ఊబిలో పడియున్న నన్ను నీ ప్రేమతో నన్ను లేపావయ్యా. పాపాల ఊబిలో పడియున్న నన్ను నీ ప్రేమతో నన్ను లేపావయ్యా. ఏ తోడు లేని నాకు నా తోడుగా, నా అండగా నీవు నిలిచావయ్యా. ఏ తోడు లేని నాకు నా తోడుగా, నా అండగా నీవు నిలిచావయ్యా. యేసయ్యా, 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 యేసయ్యా. సదాకాలము నీతో నేను జీవించెదను యేసయ్యా. సదాకాలము నీతో నేను జీవించెదను యేసయ్యా. యేసయ్యా, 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 యేసయ్యా. సదాకాలము నీతో నేను జీవించెదను యేసయ్యా. ఈనాటి వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. కీర్తనల గ్రంథము 32వ కీర్తన 8వ వచనం. నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను. ప్రభునందు ప్రియమైన దైవజనమ, ఈ వేకువజామున మన ప్రభువును మన రక్షకుడైన యేసయ్య నామంలో మీ అందరికీ వందనములు, శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఇది దావీదు కీర్తన. దావీదు తన పాపాన్ని దాచిపెట్టుకోవడం వలన తాను పొందిన అంతరంగ వేదనను గుర్తించి దేవుని దగ్గర తన పాపాన్ని ఒప్పుకొని క్షమాపణ పొందిన వ్యక్తిగా గానం చేసిన కీర్తన ఈ 32వ కీర్తన.
దేవుడు వాక్యం ద్వారా మనతో ఈనాడు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని ఉపదేశాన్ని అంగీకరించే మనస్సు, దేవుని పట్ల ఇష్టం, ఆయనపై నమ్మకం, ఆయనలో పొందే ఆనందం, అంతరంగంలో నీతి, ఇలాంటి లక్షణాలు ఉన్నటువంటి వ్యక్తికి దేవుడు తన ఉపదేశాన్నిచ్చి మనం ఏ విధంగా ఈ లోకంలో నడవాలో ఆయన మార్గం మనకు బోధిస్తాడు, మనకు ఉపదేశిస్తాడు. మనం నడవలసిన మార్గం ఆయన మనకు చూపిస్తాడు. ఈ అంశమే దేవుడి వాగ్దానం. మనం 32వ కీర్తన 8వ వచనంలో చదువుకొని ఉన్నాం. ఏమంటాడు అక్కడ? నీకు ఉపదేశము చేసేదను, నీవు నడవలసిన మార్గం నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను అని చక్కని వాగ్దానం. ఎవరైతే దేవుని తమ పాపాల ఒప్పుకొని దేవుని సన్నిధిలో మరి పాపక్షమ కలిగి ఉంటారో వారికి దేవుడిచ్చేటువంటి ఈ యొక్క వాగ్దానం అన్నమాట. కనుక ప్రియమైన దేవుని ప్రజలారా, దేవుని బిడ్డలంగా మనం ఈ లోకంలో ఆయన ప్రశస్తమైన రక్తం చేత కడగబడి శుద్ధులుగా చేయబడి ఆయన బిడ్డలుగా మార్చబడిన మనం ఈనాడు చదువుకున్నటువంటి వాక్యం మనకు కూడా వర్తిస్తుంది. ఎందుకంటే ఆయనకి ఇష్టలైన బిడ్డలు ఆయన మార్గంలో ప్రయాణం చేయడానికి దేవుడు మన మీద దృష్టి ఉంచి మనకు ఆలోచన చెప్తానని, నీవు నడవలసిన మార్గం నీకు బోధిస్తానని తెలియజేస్తున్నాడు. కనుక ఈ లోకంలో మనము మన చిత్తం ప్రకారం నడిస్తే మనము నష్టాల పాలవుతాం. ఆయన చిత్తం ప్రకారం నడిస్తే మనం సంతోషంగా ఈ లోకంలో జీవిస్తాం. మన సమస్త పనులు, మన చింత యావత్తు ఆయన మీద వేయాలి. మొదట ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని వెతకాలని మనం లేఖనాల్లో చూస్తూ ఉన్నాం. కనుక మన సమస్యలన్నీ దేవుని దృష్టికి తీసుకొచ్చి ఆయన ముందు ఉంచినట్లయితే ఆయన మనకు చక్కని మార్గాన్ని చూపిస్తాడు. మనం నడవలసిన త్రోవ ఆయన మనకు చూపిస్తాడు, మనకు క్షేమాన్ని ఇస్తాడు, మనకు ఆలోచన తెలియజేస్తాడు. ఆయన ఆలోచన ప్రకారంగా ఆయన కట్టడలను అనుసరించి ఈ లోకంలో నడిచినట్లయితే మనం ధన్యులం. ఆ విధంగా దేవుడు వేకువజామును మనకిచ్చినటువంటి లేఖన భాగాన్ని మనం మననం చేసుకొని మన పనుల భారమంతా ఆయన మీద మోపి ఆయన వైపు చూసి ఆయన వెనకాలే నడిచేటువంటి ఆ యొక్క చక్కని ఆ మార్గము దేవుడు మనందరికీ ఇచ్చునుగాక, మనందరికీ దయచేయునుగాక.
ఈనాటి వాక్యం మన మనస్సులో ఉంచుకొని ధ్యానిస్తూ ఈ రోజంతా గడిపి దేవునికి ఇష్టంగా జీవించడానికి ప్రభు మనకు సహాయం చేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, మహాఘనుడా, మా నమ్మకమైన దేవ, ఆశ్చర్యకరుడా, నీకు వేలాది వందనాలు. ఈ సమయంలో వేకువజామున నీ వైపు చూడడానికి మీరు ఇచ్చిన చక్కని లేఖనాలను బట్టి వందనాలు. నీవు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి స్తోత్రములు. అవును ప్రభువా, మేము నీ వైపే చూడడానికి, నీ మార్గంలో ప్రయాణం చేయడానికి నీవు మాకు ఇచ్చిన రక్షణ మార్గాన్ని బట్టి వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం. తండ్రి, మాకు కావాల్సిన ఆహారం నేడు మాకు దయచేయం. మాకు కావాల్సిన అన్న వస్త్రాదులు మాకు దయచేయం. ఎవరికైతే నాయన మనశ్శాంతి లేదో, ఎవరైతే సమస్యల్లో ఉన్నారో వారందరికీ నీ కృపాహస్తం తోడుగా ఉంచి వారికి శాంతిని, నాయన వారి సమస్యల్ని తీర్చి వారిని సంతోషపెట్టి నిన్ను ఆరాధించే బిడ్డలుగా ఉంచుమని ప్రార్థిస్తున్నాం. యవన బిడ్డలందరి కొరకు ప్రార్థిస్తున్నాం. యవనుడు దేని చేత తమ నడతను శుద్ధి చేసుకుంటారని లేఖనాల్లో సెలవిచ్చినావు. దినదినము నీ వాక్యం చదివి దాంతో వారు తమ జీవితాలను కట్టుకోవడానికి నాయన మరి బిడ్డలకు వాక్యం పఠనం, వేకువజామున ప్రార్థన నేర్పమని ప్రార్థిస్తున్నాం. ఎవరైతే రక్షణ లేకుండా జారిపోయినారో ప్రభు వారిని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం. ఎవరైతే ప్రభు మరి సమస్యల్లో, ఆర్థికపరమైన సమస్యల్లో నాయన బాధపడుతున్నారో వారందరికీ ఆర్థికపరమైన నాయన వెసులుబాటు దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఎవరికైతే నిన్ను ఆరాధించేటువంటి సమయం దొరకట్లేదో తండ్రి, మందిరాలకు వెళ్ళేటువంటి భాగ్యం దొరకట్లేదో వారందరికీ ప్రభు నీవు చక్కని మందిరాలు ఇచ్చి నీ మందిరంలో చేరి ప్రభు నిన్ను ఆరాధించేటువంటి వెసులుబాటు దయచేయమని ప్రార్థిస్తున్నాం. నాయన నీ రాకడ సమీపంగా ఉందని ప్రతి నాయన మరి పరిస్థితులను మేము గమనించినట్లయితే ప్రపంచంలో నెమ్మది లేదు, శాంతి లేదు. నాయన మరి భయంకరమైన విలయ తాండవం జరుగుతూ ఉన్నది. ప్రభు దేవునికి భయపడువాడు ఒక్కడు లేడని మేము గమనిస్తూ ఉన్నాం. ప్రభు మమ్మల్ని మీరు రక్షించుకున్నందుకై వందనాలు. ప్రభు నీ రాకడకు సూచనలన్నీ కనిపిస్తున్నాయి. నాయన నీ వచ్చే సమయంలో మేము మెలకువగా ఉండి నిన్ను ఎదుర్కొనే వారమై ఉండడానికి ప్రభు మీరు మమ్మల్ని కాపాడమని, కాయమని, మాకు నాయన నీ యొక్క కృప దయచేసి నడిపించుమని, ఈ దినమంతా నీ యొక్క రక్షణ వలయంలో మమ్మల్ని దాచి నీ కొరకు వాడుకోమని వందనములు స్తోత్రములు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.